Hi friends, welcome to V R A cooking channel. నవరాత్రుల్లో మొదటి ఐదు రోజులు చేసే ప్రసాదాలని ఈరోజు చూపిస్తున్నాను. ఐదు రకాల ప్రసాదాలని. ముందుగా శనగ గుగ్గిళ్ళు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు దాకా శనగలను వేసుకుని అందులోకి వాటర్ వేసుకుని ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వలన శనగలు త్వరగా ఉడికిపోతాయి, ఇంకా గట్టిగా కూడా ఉండవు. నెక్స్ట్ కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. అందులో వాటర్ మొత్తం వంపేసి ఇందులోకి వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గిన్నె పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇంకోసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొక త్రీ మినిట్స్ దాకా పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా, ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకోసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే ఐదవ రోజు ప్రసాదం రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ నాలుగవ రోజు ప్రసాదం కేసరి బాత్. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్, బాదామి వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి.
నెక్స్ట్ అదే నెయ్యిలోకి ఒక కప్పు దాకా సోజీ రవ్వ వేసుకోవాలి. చిన్న సోజీ రవ్వ ఉంటుంది కదా, అది వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. మూడు గ్లాసుల వాటర్ వేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పున్నర దాకా చక్కెరను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు యాలక్ బుడ్డలను వేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. కేవలం ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకోసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే వదిలేస్తే అడుగు పడుతుంది. ఫ్రై చేసుకునే డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకొని ఇంకోసారి కలుపుకుంటే చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకునే రెసిపీ కేసరి బాత్ అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మూడవ రోజు ప్రసాదానికి పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక గ్లాస్ దాకా బియ్యం వేసుకొని ఒక గంట సేపు బియ్యాన్ని నానబెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని రైస్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీట్గా చేసి పెట్టుకోవాలి. ఒకసారి చింతపండును కడుక్కొని అందులోకి వాటర్ వేసుకొని నానబెట్టుకొని గుజ్జుని తీసి పక్కకు పెట్టుకోవాలి. చింతపండు గుజ్జుని ఒక బాండిలోకి వేసుకొని ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి ఆ గుజ్జులోకి వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకోవటం వలన పులిహోరకి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. ఈ చింతపండులో ఉండే పచ్చి స్మెల్ పోయేదాకా ఉడికించుకోవాలి. తాలింపు కోసం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ దాకా పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అలాగే చిటికెడంతా పసుపు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
తాలింపు రెడీ అయిపోయింది. మనం ముందుగా చేసుకున్న అన్నము పూర్తిగా చల్లబడిన తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని ఇందులోకి వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. తాలింపు పెట్టాం కదా, ఆ తాలింపు కూడా ఇందులోకి వేసుకొని రైస్లోకి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ రైస్ని స్పూన్తో కన్నా చేతితో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది పులిహోర. పులిహోర రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెండవ రోజు ప్రసాదంకి పెరుగన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ పెరుగన్నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు దాకా రైస్ వేసుకోవాలి. ఈ రైస్ వేడిగా ఉన్నప్పుడే ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. అంటే రైస్ వేడిగా ఉన్నప్పుడు మనం మెత్తగా చేసుకుంటాం కదా, ఆ రైస్ మొత్తం చల్లబడిన తర్వాతే పెరుగు వేసుకొని ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. రైస్ వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయకూడదు. ఇలా పెరుగు వేసి కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు దాకా పాలు కూడా వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎక్కువ లూజ్గా కనిపించిన తర్వాత సెట్ అయిపోతుంది. తాలింపు కోసం బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె నెయ్యి రెండు హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మూడు మిరియాలు కూడా వేసుకోవాలి. రెండు రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే తాలింపు రెడీ అయిపోయినట్టే. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ తాలింపుని వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని ఈ తాలింపు ఉప్పు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు తాలింపు అంతా కలిసే విధంగా కలుపుకుంటే పెరుగన్నం కూడా రెడీ అయిపోయినట్టే. నాలుగు రోజుల ప్రసాదాలు అయితే ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు ఒకటవ రోజు ప్రసాదం బియ్యం పాయసాన్ని ఎలా చేయాలో చూద్దాం. బియ్యం పాయసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు జీడిపప్పు, నాలుగు బాదంలు, అలాగే కిస్మిస్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఇంకొక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒక హాఫ్ కప్ దాకా బియ్యంని ఆల్రెడీ నానబెట్టి పెట్టాను ఒక గంట సేపు. వాటిని శుభ్రంగా కడుక్కొని ఇందులోకి వేసుకొని ఒక వన్ మినిట్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక లీటర్ దాకా పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత బియ్యం మెత్తగా ఉడికించుకోవాలి. బియ్యాన్ని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా చక్కెర వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అన్నంని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకొని ఇంకొక వన్ మినిట్ పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన బియ్యం పాయసం రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, దేవీ నవరాత్రులకి ఐదు రకాల ప్రసాదాలను అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.